ప్రకృతి వైద్యం గురించి ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ రామచంద్ర గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రకృతి వైద్యం సంబంధించిన సదస్సు నిర్వహిస్తున్నాము ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ఆరోగ్యంగా ఉండడం గురించి మనము ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి జీవనశైలి ఉండాలి ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఎలాంటి గాలి పీల్చాలి ఎలాంటి నీళ్లు తాగాలి తర్వాత మన రోజు జీవన నడిక నడవడిక ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సదస్సు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడం అంటే శారీరకంగా రోగం లేకుండడమే కా మాత్రమే కాదు మనిషి ఆరోగ్యంగా ఉండడం అంటే శారీరకంగా మానసికంగా ఆధ్యాత్మికంగా సాంఘికంగా ఆర్థికంగా అన్ని రంగాలలో ఆరోగ్యంగా ఉండడమే సమతుల్యతతో ఉండడమే నిజమైన ఆరోగ్యమని నమ్మి పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ గారు ఏదైతే ప్రకృతి వైద్య వైద్యాన్ని ప్రవేశపెట్టారో మన భారతదేశానికి మనకు పరిచయం చేశారో వాటిని కొనసాగించే క్రమంలో భాగంగా ఈరోజు మన మహమ్నగర్ పట్టణంలో మేము ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ సదస్సుకు వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈరోజు మేము చెప్పిన సూచనలు పాటించాలి ముఖ్యంగా మనము ఏదైతే ఈరోజు మన ఆరోగ్యాన్ని గుల్ల చేస్తున్నటువంటి ఈ కల్తీ ఆహారం ఏదైతే ఉందో ముఖ్యంగా అసలైన పోషకాహారాలు తీసేసి ఏదైతే మనకు పనికిరాని ఈరోజు ఆ తిండి దొరుకుతున్నదో ఆ తిండికి దూరంగా ఉండి మనకు కావలసినటువంటి నవరత్నాలు మన దక్కన్ పీఠభూమిలో పండేటువంటి నవరత్నాలు ఏంటంటే కొర్రలు అండుకొర్రలు సామలు అరికలు ఊదలు ఒరిగలు సజ్జలు జొన్నలు రాగులు వీటితో పాటు ఒకప్పుడు మన భూమి మీద జాలువడ్లు అదేవిధంగా బుడమొడ్లు అదేవిధంగా చిట్టి ముత్యాల లాంటి చక్కటి దంపుడు బియ్యం అందుబాటులో ఉండేది వాటిని ఈరోజు మనము పరిచయం చేయాల్సిన అవసరం రావడం దురదృష్టకరం కనీసం ఈ రోజు నుంచైనా అందరూ ఇవి తినాలని చెప్పి మేము కోరుకుంటూ అదేవిధంగా అన్ని ఆరోగ్యాలకి మూలమైనటువంటి మంచినీరు అదేవిధంగా వర్షాధారంతో వచ్చినటువంటి నీరు అదేవిధంగా సర్ఫేస్ వాటర్ ఉపతరపులని ఉపరితలపు నీరు అంటే వాగుతో వచ్చిన నీరు అదే మిషన్ భగీరథ వచ్చిన నీరే శ్రేయస్కరం అని చెప్పి మేము చెప్తూ ఈ ఆరోగ్య సూత్రాలు పాటించడమే కాదు అదేవిధంగా దాన్ని ప్రజలకు మనము ఇంకా ప్రచారంలోకి తీసుకోవాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాము ఇది ఇక్కడితో ఆగకుండా మేము వనపర్తి కర్నూల్ గద్వాల్ అదేవిధంగా నారాయణపేటతో పాటు మన దే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టాలని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది వచ్చే నెల రెండో వారం మూడో వారంలో నారాయణపేటలో కూడా మేము ఇలాంటి ప్రకృతి ఆరోగ్య సదస్సు నిర్వహిస్తున్నాము కాబట్టి వీటిని పెద్ద ఎత్తున విజయవంతంగా చేయాలని చెప్పి ఇక్కడ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మీ ద్వారా నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ రోజు ఈ గ్లోబల్ ఫ్యామిలీ ద్వారా ప్రకృతి మరియు సేంద్రీయ పద్ధతి ద్వారా ఫార్మింగ్ చేయడము ప్రకృతి జీవ విధానము దీని మీద ఏదైతే సదస్సు జరుగుతుందో అది ఈ రోజుల్లో చాలా అవసరమైనది విషయము ఇప్పుడు మనము జనరల్ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది ఏమిటంటే మన దేశంలో అరవై ఐదు పర్సెంట్ జనాభా ముప్పై ఐదు ఏండ్లు ముప్పై ఐదు కిందనే ఉందన్నమాట అరవై ఐదు పర్సెంట్ అంటే ఇది ఇటువంటి జనాభా ఇంత పర్సంటేజ్లో ఎక్కడా ప్రపంచంలో లేదండి అదే దిస్ ద మోస్ట్ యంగెస్ట్ పాపులేషన్ ఇన్ ఎంటైర్ వరల్డ్ అనమాట కానీ మేము చూసేది ఏమిటంటే ఇప్పుడు మా జనరేషన్ కానీ ఈ ప్రజెంట్ జనరేషన్ కానీ ప్రజెంట్ జనరేషను ఎక్క ఒత్తిడికి గురవుతుంది ఏదంటే స్టడీస్ కానివ్వండి తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి లైఫ్ స్టైల్ అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ మొబైల్కి అయిపోయింది చిన్నప్పటి నుంచి టీవీ చూడడం అలవాటైపోయింది ఇవి హయ్యర్ టెక్నాలజీ టెక్నికల్ గ్యాజెట్స్ కానీ వాడుకోవడము తర్వాత ఒక డిసిప్లిన్ అని లేకుండా పోతుందన్నమాట ఈ ప్రజెంట్ జనరేషన్లో బికాస్ ఆఫ్ ద ప్రజెంట్ లైఫ్ స్టైల్ అనమాట వాళ్ళకు ఉదయం ఆరు నుంచి ట్యూషన్ పోవడము నైన్ టు ఫైవ్ కాలేజ్ అటెండ్ చేయడము మళ్ళీ సిక్స్ తర్వాత ట్యూషన్ పోవడము ఈ విధంగా మనము అలవాటు చేసాము దీనివల్ల వాళ్ళది ఆరోగ్యం సడిపోతుంది తర్వాత మన ఈ ప్రజెంటు ఫుడ్ పద్ధతి ఫాస్ట్ ఫుడ్ తినడం కానీ దీనివల్ల వాళ్ళ ఆరోగ్యం మొత్తము చాలా డ్యామేజ్ అవుతుందన్నమాట మానసికంగా వాళ్ళు సరిగ్గా లేరు ఆరోగ్యం ఫిజికల్ లేరు తర్వాత వాళ్ళకు చిన్నప్పుడు మనం పేరెంట్స్ ఏదో సంస్కారాలు ఇవ్వాలనో అది కూడా ఇవ్వలేకపోతున్నాం మనం ఏ అందరు పేరెంట్స్ కూడా బీజీ అయిపోయి ఎవరి వాళ్ళు బిజీ అయిపోయిండ్రు మదర్ కానీ ఫాదర్ కానీ ఇద్దరు బీజీ అయినరు పిల్లలకు డిసిప్లిన్ ఇచ్చేటో లేరు సంస్కారాలు ఇచ్చేటవాళ్ళు లేరు ఈ విధంగా చూస్తే ఇప్పుడు ఇంకోటి విషయము చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఈ నార్కోటిక్ నెక్సస్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం దేశంలో ఆ బయటి దేశం నుంచి కానీ ఎక్కడ ఎవరు చేస్తుందో తెలియదు ఒక నార్కోటిక్ మాఫియా మన దేశంలో చాలా యాక్టివ్గా నడుస్తుంది ఇప్పుడు వాళ్ళ బిజినెస్ నార్కోటిక్ బిజినెస్ ఈ దేశంలో ఉన్న యువ జనాభా యువకులు యువతులు వాళ్ళకి ఎట్లా చేసి ఈ అటువంటి దానికి అడిక్షన్ క్రియేట్ చేయడానికి చాలామంది చూస్తున్నారు ఎవరు చేస్తుండో తెలియదు కానీ మనం ఇక్కడ చూసేది ఏమిటంటే ఇప్పుడు మీరు ఒక కాలేజ్ అబ్బాయికి చెప్పండి నాకు గాంజా కావాలి పది గ్రామం అంటే ఒక ఐదు నిమిషాలు తెచ్చిస్తాడండి అది ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అతను తెలియదు మరి నాకు తెలుసు కానీ పోలీసు వాళ్ళకి తెలియదా గాంజా ఎక్కడ దొరుకుతుందని ఒక చిన్న అబ్బాయి కాలేజ్ స్టూడెంట్ని అడగండి గాంజా తెచ్చిస్తాడు మీకు మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తాడు మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది మరి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సిద్ధార్థ యోగ ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్ నగర్లో ఒక ప్రైవేట్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్కి ఒక కళ వచ్చింది ఈరోజు మొత్తం ఈ యొక్క పదిహేడులో చేసిన ప్రోగ్రాం ఒక ఎత్తు అయితే ఈరోజు మా జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ చేసే ఒక కార్యక్రమం ఇది ఒక ఎత్తు ఎందుకంటే ఇన్ని రోజులు విద్యార్థుల కోసం చేసినాం ఈరోజు మేము రోగాలను ఏ విధంగా నివారణ చేయాలి ఈ రోగాలు లేని పాలమూరు జిల్లాను తయారు చేయడానికి ఈరోజు మేము సిద్ధార్థ యోగా చైర్మన్ మన యొక్క కే వై రామచంద్రన్ సారు తర్వాత పద్మజ మేడం గారిని ఈరోజు ఆరు సంవత్సరాల నుంచి మేము కష్టపడితే ఈరోజు వాళ్ళు రావడం జరిగింది ఈ వాళ్ళు ఈరోజు ఏ ఏ రోగాలకు ఏ ఏ మనము యోగ చేయాలి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఈ యొక్క రోగాలు దరిదాపున ఉండవని తెలియజేయడానికి ఈ రోజు వాళ్ళు మన పాలముకు రావడం అంటే ఒక అదృష్టంగా భావిస్తున్నా కనుక మంత సత్యనారాయణ సార్ ఎట్లయితే జీటీవీలో ప్రసంగిస్తాడో అట్లనే ఆయన టీవీలో చూస్తున్నాం కానీ ఈ రామచంద్రరావు అంటే ఆయన కూడా ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కనుక వీళ్ళందరూ కూడా రోగాలను నివారించడానికి జన్మించారు ఆ రోజు మనకు శ్రీరాముడు గౌతమ బుద్ధుడు విడితే ఈరోజు మన రోగాలనుకు ఎలా తగ్గించుకోవాలనో ఇలాంటి గొప్ప వాళ్ళు పుట్టారు పుట్టినందుకు మన భారతదేశం గర్వించదగ్గ విషయం కనుక ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి రోగాలు ఉన్నా అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ వచ్చిన పాలము ప్రముఖులు కానీ వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి చెప్తే నివారణ అక్కడ జరుగుతుంది వాళ్ళ ట్రీట్మెంట్కి ఏం కావాలనో వాళ్ళు ఏది తినాలనో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి ఇది ఒక జిల్లా ప్రైవేట్ స్కూల్ అధ్యక్షునిగా నా పేరు ప్రభాకర్ మా టీం అంతా కూడా ఈరోజు ఒక వారం రోడ్ల ఉంచి అంటే అందరు ప్రైవేట్ స్కూల్ ఏమన్న దోపి దోపిడి దోపిడీసే వాళ్ళు కొద్దిమంది కానీ ఈరోజు సేవ చేసేవాళ్ళు లాంటి జిల్లా ప్రైవేట్ స్కూల్ ఈరోజు రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చినాం ఈరోజు కనుక ఇది ఎవరి కోసం ఇది ప్రజల కోసం విద్యార్థి విద్యార్థుల కోసం ఒక టీచర్ల కోసం కనుక ఇలాంటి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం మాకు సపోర్టింగ్గా ఈరోజు మా ప్రైవేట్ స్కూలు బాను బాను కావచ్చు మల్లికార్జున కావచ్చు అన్సార్ కావచ్చు తర్వాత సిననా కావచ్చు మా డాక్టర్ రమేశ్వరడే కావచ్చు వీళ్ళందరి ప్రోత్సాహం వల్ల ఈరోజు మేము ఇంత దిగ్విజయంగా ప్రోగ్రామ్ నిర్వహించడం ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను నిర్వహిస్తాం ఈరోజు మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్కి ఒక సంగీత డైరెక్టర్ తీసుకొచ్చిన వ్యక్తి మా డాక్టర్ రమేష్ రోడే ఆనాథ చక్రి చక్రి అంటే గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ అయినా అలాంటి గొప్ప వ్యక్తిని తీసుకొచ్చిండు మా యొక్క డాక్టర్ రమేశ్వరరాడే కనుక అలాంటి వ్యక్తి పక్కల మేము ఉన్నాము కనుక ఆయన సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుంది కనుక మేము ఇంకా రాబోయే ఇంకా మంచి మంచి ప్రోగ్రాం చేయడానికి రెడీగా ఉన్నాం థ్యాంక్ యూ సార్ నగర్ జిల్లా ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు సిద్ధార్థ విద్యాలయం గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో జిల్లా ప్రజలందరినీ కోరుకునేది ఏమిటంటే ప్రకృతి సహజ జీవనాన్ని పాటించినట్టయితే మనం ఇవాళ ఎదుర్కొంటున్నటువంటి షుగరు బీపీ థైరాయిడ్ కిడ్నీ ఫెయిల్యూరు హార్ట్ ప్రాబ్లమ్స్ పక్షపాతాలు ఇలా అనేక సమస్యలు మనం పరిష్కారం చేసుకోగలిగే అవకాశం ఉంది స్త్రీలకు వస్తున్నటువంటి చాలా రకాల ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటిని కూడా ప్రకృతి సహజ విధానాలను పాటించడం ద్వారా ఇల్లు వైద్యశాలగా వంటగది మందుల షాపుగా ఆహారం ఔషధంగా మనం అమ్మ డాక్టర్గా పరిష్కారం చేసుకోగలిగే అవకాశాలున్నాయి వీటన్నిటిని కూడా మీరు పరిశీలించాలని ప్రకృతి సహజ పద్ధతుల్ని అనుసరిస్తూ ఆరోగ్య సమాజ నిర్మాణంలో మీరంతా భాగస్వాములు కావాలనే లక్ష్యంతో ఈ సదస్సుని ఇవాళ మన మహను మహబూబ్ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇది మరింత విస్తరించే ఆరోగ్య ఉద్యమానికి పునాది కావాలని అందరినీ ఆకర్ష్ ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ఉన్నాను